నమస్తే friends, welcome to Ananth Krishna Recipes. ఈరోజు మన recipe tutti frutti custard cake. సాఫ్ట్గా ఫ్లఫీగా టూటీ ఫ్రూటీ కస్టర్డ్ కేక్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక బౌల్లోకి 100 గ్రామ్స్ బటర్ తీసుకున్నాను. ఇందులో హాఫ్ కప్ షుగర్ పౌడర్ వేసుకున్నాను. బటర్ షుగర్ని బీట్ చేసుకోవాలి. వైటిష్ క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు బీట్ చేసుకోవాలి. కేక్స్లోకి బటర్ వాడేటప్పుడు బటర్ రూమ్ టెంపరేచర్లో ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు ఇది వైటిష్ క్రీమీ టెక్స్చర్లోకి వచ్చింది. ఇప్పుడు దీంట్లో 2 ఎగ్స్ వేసుకోవాలి. కొద్దిగా వెనీలా ఎసెన్స్ వేసుకొని బీట్ చేసుకోవాలి. ఈ వెనీలా ఎసెన్స్ వాడటం వలన ఎగ్ స్మెల్ రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక జల్లెడ తీసుకొని ఇందులో ఒక కప్పు దాకా మైదా తీసుకోవాలి. హాఫ్ కప్ మిల్క్ పౌడర్, 2 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి. 1 టీ స్పూన్ బేకింగ్ పౌడర్, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి ఉండలు లేకుండా జల్లించుకోవాలి. కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలి. తర్వాత ఇందులో పావు కప్పు దాకా పాలు వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక గిన్నెలోకి హాఫ్ కప్ టూటీ ఫ్రూటీ తీసుకొని అందులో 1 టీ స్పూన్ మైదా వేసి కలుపుకోవాలి. ఇలా మైదా వేసి కలపటం వలన టూటీ ఫ్రూటీ కేక్ అడుగు భాగంలోకి వెళ్లకుండా ఉంటుంది, మధ్య మధ్యలో ఉంటుంది. ఇప్పుడు ఈ టూటీ ఫ్రూటీని కేక్ బ్యాటర్లో కలుపుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక ట్రే తీసుకొని ఆయిల్తో బ్రష్ చేసుకోవాలి. బటర్ పేపర్ వేసి ఆయిల్తో బ్రష్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కేక్ బ్యాటర్ని ట్రేలో వేసుకోవాలి. 2 సార్లు ట్యాప్ చేసుకోవాలి. ఇలా ట్యాప్ చేసుకున్న తర్వాత ఈ కేక్ బ్యాటర్ పైన టూటీ ఫ్రూటీ వేసుకోవాలి. స్టవ్ పైన గిన్నె పెట్టి ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ప్రీహీట్ చేసుకోవాలి. తర్వాత కేక్ ట్రేని పెట్టుకోవాలి. 40 to 45 minutes లో టు మీడియం ఫ్లేమ్లో బేక్ చేసుకోవాలి. 45 మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి ఒక టూత్ పిక్ తీసుకొని కేక్ పైన గుచ్చుకోవాలి. ఇలా క్లీన్గా వచ్చిందంటే కేక్ పూర్తిగా బేక్ అయిందని అర్థం. ఇప్పుడు ఈ కేక్ ట్రేని బయటకు తీసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఈ కేక్ని డీమోల్డ్ చేసుకోవాలి. అంతే, మన yummy yummy tutti frutti custard cake ready.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.